ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, శ్రీనివాస్ గారు మేము ఇంటి దగ్గరే ఉంటున్నాం, మాకు భవిష్యత్తు గురించి భయంగాను, అలాగే చేస్తున్న పనులు తొంభై తొమ్మిది పర్సెంట్ అయిపోతుంది, మనకి ఇక డబ్బులు వస్తాయి అనుకున్నప్పుడు ఆగిపోవడం, అది ఒకసారి రెండుసార్లు కాదండి, అలా కంటిన్యూ అవుతుంది. అలాగే వ్యవసాయంలో లాసు రావడం, ఐరన్ బిజినెస్ కానీ ఏదన్నా మెటీరియల్ అంటే మిషనరీ పెట్టుకొని వర్క్షాప్ లాంటివి పెట్టుకొని చేస్తున్న లాసు రావడం, ఇంట్లో డబ్బులు వేరే అవసరానికి తీసుకువచ్చి ఆ అవసరానికి కాకుండా వేరే వాటికి ఖర్చు అయిపోవడం, ఇలా జరుగుతూ ఉందండి. దీనికి ఏదైనా ఒక పరిష్కారం చెప్పండి, మేము ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి ఇంట్లో చేసుకోగలిగే పరిహారం ఏదన్నా ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మిత్రులారా, ఈరోజు ఒక చిన్న ఉపాయం, పాలతోనూ తేనెతోనూ ఇంట్లోనే ఒక చిన్న పరిహారాన్ని ఎలా చేసుకోవాలో మీకు నేను తెలియచేస్తాను. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మనం జాతక పరిశీలన చేసుకున్నప్పుడు మన కుటుంబ సభ్యుల్లో కానీ కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వారి జాతకంలో శని భగవానుడు సరైన స్థానంలో ఉండడు. దానివల్ల ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మనం ఆ టైంలో మానసిక స్థితి సరిగా ఉండక మనం వీధుల్లోనూ రోడ్డు మీద భార్యతోనూ పిల్లలతోనూ కూడా ఒక్కొక్కసారి విభేదించి తిరుగుతూ ఉంటాం. అస్సలు చేతిలో రూపాయి మిగలదు. శని భగవానుడు వక్రంలో ఉన్నప్పుడు ఎలా మనం బయటపడాలి? పాలతోనూ తేనెతో చేస్తే ఎలా బయటపడతాం? ఇంకేమైనా మార్గాలు ఉన్నాయో తెలుసుకుందాం. మిత్రులారా, ఈ ఉపాయం చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ఉపశమనం కలుగుతుంది. మీరు మెల్లమెల్లగా మీకు ఆ ప్రభావం నుంచి బయటపడతారు. ఇది ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. చదువుకునే పిల్లలు కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. చదువుకునే పిల్లలు విద్యలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే వారి చదువు అప్పుడు దాకా బాగానే ఉంటుంది, సడన్గా కుటుంబంలో ఆర్థిక పరిస్థితి సన్నగిల్లి వారికి ఫీజు కట్టడం కూడా ఇబ్బంది అవుతుంది. అలాంటి పరిస్థితి నుంచి కూడా బయటపడడానికి ఈ మార్గం ఉపయోగపడుతుంది.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇవి ఈ ఉపాయాలన్నీ కూడా తాంత్రిక గ్రంథాల నుండి, జ్యోతిష గ్రంథాలు, ఆయుర్వేద గ్రంథాలు, అలాగే లాల్ కితాబు, రావణ సహిత అనే గ్రంథాల్లో వీటి యొక్క ఉపాయాలు అంటే ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు చాలా ఉన్నాయి. వాటి నుంచి మీకు తీసుకుని చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఎవరైనా సరే ప్రతిరోజు మీ ఇంటిలో మీది మీ పూజా మందిరంలో స్నానం చేసిన తర్వాత తల్లి కానీ కుటుంబ పెద్ద కానీ, అంటే మగవారైనా సరే, కొంచెం పాలు తీసుకోండి. కొంచెం పాలు తీసుకొని దాంట్లో రెండు చుక్కలు, రెండే రెండు చుక్కలు తేనె కలపండి. కలిపి మీ ఇష్టదైవం ముందు పెట్టండి. అంటే మీ పూజా మందిరంలో పెట్టండి. పెట్టి మీరు ఏం చేస్తారంటే స్వామివారికి, మీ ఇష్టదైవానికి మనసులో మీ కోరిక చెప్పుకోండి. నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇబ్బంది పడుతున్నాను, నా ఇబ్బందుల నుంచి నన్ను రక్షించు, నాకు సరైన మార్గాన్ని చూపించు అని మీ ఇష్టదైవాన్ని కానీ మీ కులదైవాన్ని కానీ నమస్కారం చేసుకోండి. తేనె పాలల్లో కలిపిన తర్వాత ఆ పాలుని మీ కుటుంబ సభ్యులందరూ నైవేద్యంగా తీసుకోండి. అంటే స్వామికి నైవేద్యంగా పెట్టింది నైవేద్యంగా తీసుకోండి. ఇలా రోజు చేస్తూ ఉంటే మీ జాతకంలో శనిగ్రహ ప్రభావం తగ్గి మీకు అనుకూలత ఏర్పడుతుంది. Number one point. Number two point, మీ ఇంటిలో ఇప్పుడు మనం అందరం ఇంటి దగ్గరే ఉంటున్నాం. మీ పెద్దలు అంటే పిల్లలైతే తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కారం చేసుకోవటం, అలాగే అమ్మమ్మలు నానమ్మలు ఉంటే కనుక అత్తగారికి కోడలు నమస్కారం చేయటం, అలాగే అమ్మ అమ్మ నాన్న ఉంటే అమ్మా నాన్న నమస్కారం చేయటం. మీకన్నా పెద్దలకి మీరు ఎవరైనా సరే కాళ్ళకి నమస్కారం చేసుకుంటూ ఉండండి. పెద్దలకి నమస్కారం, కాళ్ళకి నమస్కారం చేస్తూ ఉంటే శని భగవానుడు మీకు మంచి చేస్తాడు. ఎందుకంటే ఆయనకి గౌరవించడం చాలా అవసరం. ఆయన మనలో ఆ గౌరవ, మీరు పూజ చేయండి చేయకపోండి, ప్రతిరోజు కనుక మీ పెద్దల కాళ్ళకి నమస్కారం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు మీ జాతకం మారడానికి అవకాశం ఉండి మీ మనోసంకల్పాలు నెరవేరుతాయి. పిల్లలు తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కారం చేయాలి కంపల్సరిగా. అలా చేస్తూ ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. నెంబర్ టూ, రెండో పాయింట్ అయిపోయింది. మూడో పాయింట్, మీరు ఎవరైనా సరే మీ దగ్గరలో నవగ్రహ దేవాలయాలు ఉన్నా లేకపోతే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నా మీరు ప్రతి మంగళవారం ప్రతి శనివారం స్వామివారికి మీరు సింధూరాన్ని సమర్పించండి. తర్వాత స్వామివారికి ప్రతి సోమవారం ప్రతి మంగళవారం మీరు శివాలయంలో సోమవారం మంగళవారం శివాలయంలో శివుడికి పాలతో అభిషేకం చేయించుకోండి. సోమవారం మంగళవారం ప్రతి మంగళవారం ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి సింధూరాన్ని ఇవ్వండి కొద్దిగా. అలాగే సోమవారం నాడు శివాలయంలో స్వామివారికి ఆవు పాలతో కొద్దిగా ఆవు పాలు కానీ పాలతో అభిషేకం చేయించుకోండి సోమవారం మంగళవారం. మీకు ఇలా చేస్తూ ఉంటే పెద్ద ఖర్చు కూడా కాదు మిత్రులారా, కొద్దిగా తీసుకువెళ్ళండి, ప్రాబ్లం లేదు. చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు మీ జాతకంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి, శని భగవాను నుంచి రక్షణ కలుగుతుంది, మీకు ఆర్థికంగాను అలాగే ఉన్నతమైన స్థితి కలుగుతుంది. ఎందుకంటే పెద్దలు లేరండి మాకు, మా ఇంటి దగ్గర పెద్దలు లేరు కాళ్ళకు నమస్కారం చేసుకోవడానికి, మరి మా పరిస్థితి ఏంటి అని అడగవచ్చు. పెద్దలు లేకపోతే మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ తల్లిదండ్రులకి, అంటే ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో పిల్లలు వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసుకోండి. లేదు మీకు బాగా తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారికి నమస్కారం చేసుకోవచ్చు. నాలుగో పాయింట్ ఇది. ఐదో పాయింట్, మీరు ఎప్పుడైనా సరే మీకు ఓపిక ఉన్నప్పుడు శనివారం కానీ ఆదివారం కానీ మీరు మీ దగ్గరలో ఎక్కడన్నా అనాథాశ్రమాలు ఉంటే వారికి బట్టలు కానీ తినడానికి భోజనానికి కానీ డబ్బులు చందా ఇవ్వండి. మీరు ఎవరైనా సరే కాంట్రాక్ట్ చేసేవారు, పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ కూడా అంతే, టెండర్ వేస్తారు, వచ్చేస్తుంది, పని అవుతుంది, లాభాలు వచ్చేయడానికి నష్టం వస్తుంది. వ్యాపారం చేసేవారు కూడా అంతే, వ్యవసాయం చేసేవారు కూడా అంతే. పంట చేతికి వచ్చేటానికి ఏ వడగల్లో వాన పడ్డమో వాన పట్టమో, మార్కెట్ యార్డుకి తీసుకువెళ్ళిన తర్వాత వాన పట్టమో లాస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే నోటి దగ్గర ఆహారం పోతుంది. ఇలా జరగడానికి కారణం శని భగవానుడి యొక్క సరైన చూపు మన మీద లేదని అర్థం, అంటే నెగిటివ్గా ఉందని అర్థం. ఇలా మీరు అనాథాశ్రమానికి కానీ, అంటే మీరు చేయాల్సింది అనాథాశ్రమంలో వారికి బట్టలు కానీ తినడానికి కొంత సపోర్ట్ చేసినా మీకు ఖచ్చితంగా ఆ శని భగవానుడి యొక్క కృప మీ మీద ఉండి మీకు ఆటంకాలు తొలగిపోయి సరైన మార్గం ఏర్పడుతుంది. ఇది ఇంటి దగ్గర చేసుకో చేసుకోవాల్సింది మాత్రం ఖచ్చితంగా ఆవు పాలల్లో తేనె రెండు చుక్కలు వేసి స్వామివారి ముందు పెట్టి, మీ ఇష్టదైవం ముందు పెట్టి మీరు నైవేద్యంగా ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీ జాతకం మారుతుంది. శని భగవానుడి యొక్క చూపు మీ మీద నెగిటివ్గా ఉన్నది కూడా పాజిటివ్గా మారడానికి అవకాశం ఏర్పడుతుంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే నేను చాలా విషయాల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఎవరైనా సరే ఆచరించగలిగే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఆ పరాదేవత మీ అందు ఉండి మిమ్మల్ని వెళ్ళవెళ్ళలా కాపాడుతుంది. అలాగే కొంతమంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతున్నారు, ఏమనంటే జాతకాన్ని పరిశీలింప చేసుకున్నామండి, జాతకం బాగానే ఉందంటున్నారు, మాకు ఎందుకు మానసికమైన అశాంతి బాగా ఉంటుంది? అలాంటి మిత్రులు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే మిత్రులారా, మన మనసుకు సంబంధించినంత వరకు చంద్రుడు మన మీద ప్రభావం చూపిస్తాడు. చంద్రుడికి శనికి సరిగా సపోర్ట్ చేయకపోయినా, శని ప్రభావం ఉన్నా మన జాతకంలో మానసిక అశాంతత కూడా విపరీతంగా ఏర్పడుతుంది. ఈ పరిహారాన్ని ఈ ఇలాంటి సమస్య ఉన్నవారు కూడా చేసుకోవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.